పెళ్లి విషయంలో చేయని తప్పుకి తండ్రి ముందు దోషిగా నిలబడ్డ ధీరజ్, ప్రేమ నగల విషయంలో కూడా చేయని తప్పుకి అందరి ముందు దోషిగా నిలబడి తండ్రి చేతిలో తన్నులు తిన్నాడు. ఆ నగలు ప్రేమతో లేచిపోయిన కళ్యాణ్గాడు ఎత్తుకొని పోయాడంటే మొత్తం నిజం బయటపడుతుందని, ఆ నగల్ని తానే అమ్మేశానని నేరాన్ని తనపై వేసుకుంటాడు ధీరజ్. దాంతో రామరాజు ధీరజ్ని చావబాదుతాడు. ఇక దీనంతటికీ కారణమైన ప్రేమను చేయి పట్టుకొని పక్కకి లాక్కొని వచ్చిన ధీరజ్, మొత్తం నీ వల్లే, మొత్తం నువ్వే చేశావు అని తెగ తిడతాడు. నిన్ను పెళ్లి చేసుకున్నానని మా నాన్న నా మొహం కూడా చూడటం లేదు. ఇప్పుడు మా నాన్న ముందు దొంగగా నిలబడాల్సిన దౌర్భాగ్యం ఏర్పడింది. నా చిన్న కొడుకు ఇలా తయారయ్యాడేంటని తనలో తాను కుమిలిపోతున్నాడు. ఈ జన్మలో మా నాన్న నా మొహం చూస్తాడా? ఆ కళ్యాణగాడు వెధవే, వాడితో మాట్లాడొద్దంటే వినలేదు. నేను చాలా తెలివైన దాన్ని అని అన్నావు, కానీ చూడు ఇప్పుడేమైందో. ఆ వెధవని నమ్మి వాడితో లేచిపోవడమే తప్పు. వాడిని నమ్మి ఆ నగల్ని ఎలా తీసుకెళ్లి చచ్చావే అని అంటాడు ధీరజ్. దాంతో ప్రేమ, నేను ఆ నగల్ని తీసుకుని వెళ్ళలేదు, నాకు తెలియకుండా వాడే బ్యాగ్లో పెట్టాడు. అక్కడికి వెళ్లే వరకు వాడి బ్యాగ్లో నగలు పెట్టిన విషయం కూడా నాకు తెలియదు అని అంటుంది. ఏడ్చావులే, నువ్వు ఆ వెధవతో వెళ్లకుండా ఉండుంటే ఇంత జరిగేది కాదు. ఈ గొడవ ఇంతటితో ఆగదు, మా నాన్న ఏమైపోతారో ఏంటో అని ఆందోళన చెందుతాడు ధీరజ్. ఇక దీనంతటికీ మూలకారకురాలైన వేదవతి, ఈ నగల గొడవ ఇంతటితో ఆగిపోలేదు, మన కుటుంబాన్ని చుట్టుముట్టేస్తుంది అని నర్మదతో అంటుంది. భద్రవతి అత్తయ్య గొడవలు వద్దని చెప్పింది కదా, ఏం కాదత్తయ్య అని అంటుంది నర్మద. లేదు లేదు, మా అక్క మౌనంగా ఉందంటే ఆలోచించాల్సిందే. మా ఆయన్ని మానసికంగా హింసించడానికి మా అక్క ఎదురు చూస్తుంటుంది. మా అక్క మౌనంగా ఉంది అంటే ఏదో ఒక కుట్ర చేస్తుందని అర్థం అని భయపడుతుంది వేదవతి. అయితే వేదవతి ఊహించినట్టుగానే భద్రావతి మౌనం వెనక పెద్ద కుట్రే ఉంది. ఇంత మంచి అవకాశాన్ని ఎందుకు వదిలేసావక్క అని సేనాపతి అడగడంతో ఆ రామరాజుగాడు సరిగ్గా దొరికాడ్రా. ఊరికే ఆవేశపడి గొడవ పట్టం కాదురా, ఆ రామరాజుగాడి ఆయు పట్టుపై కొట్టే అవకాశం దొరికింది. నా మేనకోడల్ని ఇంటికి తెచ్చుకునే అద్భుతమైన అవకాశం ఈ నగల ద్వారా దొరికింది అని అంటుంది భద్రవతి. నీ వ్యూహం ఏంటక్కా అని సేనాపతి అడగడంతో ఫోన్ తీసి సీఐకి ఫోన్ చేస్తుంది భద్రవతి. అర్థమైంది కదా నా వ్యూహం, ఆ రామరాజు గాడిని కోలుకోలేని చావు దెబ్బ ఎలా కొట్టబోతున్నానో అర్థమైంది కదా. రేయ్ రామరాజు, నేను కొట్టే దెబ్బకి నీకు ఊపిరి కూడా ఆడదు అని కుట్రకు తెరతీస్తుంది భద్రవతి. ఇక రామరాజు రైస్ మిల్లులో ఉండగా పెద్దోడు పెళ్లి విషయంలో ఓ పెద్దయిన సంబంధం తీసుకొని వస్తాడు. మిల్లులోనే పెళ్లి మాటలు జరుగుతుంటాయి. కాకినాడ వెళ్లి సంబంధం వాళ్ళు రామరాజు గురించి, అతని ఫ్యామిలీ గురించి ఆహా ఓహో అని తెగ పొగిడేస్తుంటారు. వీళ్ళ మాటలు చూశాక ఈ పెళ్లి జరగదమ్మా అని ముందే అనిపిస్తుంది. అన్నంతలోనే పోలీసులు ఎంట్రీ ఇస్తారు. ఓ మంచి రోజు చూసుకొని మా ఇంటికి రండి అని పెళ్లి వాళ్ళు అంటుండగా రామరాజు గారు మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాం అంటూ పోలీసులు వస్తారు. షాక్ అయిన రామరాజు, నన్ను అరెస్ట్ చేయడం ఏంటి సార్ అని అడుగుతాడు. అవును, మిమ్మల్ని దొంగతనం కేసులో అరెస్టు చేస్తున్నాం అని అంటాడు ఎస్ఐ. దొంగతనం ఏంటి, నేను చేయడం ఏంటి అని అడుగుతాడు రామరాజు. అవును, భద్రావతి గారి మేనకోళ్ళి నగలు మీరు కొట్టేశారని కంప్లైంట్ ఇచ్చారు అని అంటాడు ఎస్ఐ.
అది కాదు, అసలు జరిగిందేంటంటే అని ఏదో చెప్పబోతుంటాడు రామరాజు. ఇంకేం చెప్పొద్దు, జరిగింది మొత్తం మాకు భద్రావతి గారు చెప్పారు. మీ చిన్నబ్బాయితో మీరే నగల్ని కొట్టేశారని మాకు తెలుసు. మీ అబ్బాయి లేపుకొని వెళ్ళి పెళ్లి చేసుకోవడమే కాకుండా ఆ నగల్ని కాజేశాడని, అతనితో మీరే ఈ పని చేయించారని మాకు తెలుసు అని అంటాడు ఎస్ఐ. ఆ మాటలు విన్న కాకినాడ పెళ్లివారు, చిచి, ఇలాంటి వాళ్లతోనే మేము సంబంధం మాట్లాడటానికి వచ్చిందే, అమ్మో అమ్మో, ఈ విషయం ముందే తెలిసింది కాబట్టి సరిపోయింది, లేదంటే మా అమ్మాయి జీవితం నాశనం అయిపోయేది అంటూ గుండెలు బాదుకుంటుంది పెళ్లి కూతురు తల్లి. పదండి పదండి అని పోలీసులు అనడంతో మౌనంగా వెళ్ళి పోలీస్ జీప్ ఎక్కేస్తాడు రామరాజు. అక్కడున్న వాళ్ళంతా రామరాజు వైపు చూసేసరికి అవమానంతో చచ్చిపోతాడు రామరాజు. ఇక రామరాజుని పోలీసులు తీసుకుని వెళ్తుండగా సాగర్ మిల్లుకి వస్తుంటాడు. విషయాన్ని ఫ్యామిలీ ప్యాక్ మొత్తానికి చేరవేస్తాడు సాగర్. ధీరజ్కి కూడా విషయం చెప్పడంతో నాన్నని పోలీసులు తీసుకుని వెళ్లారా అంటూ ఆవేశంగా స్టేషన్కి బయలుదేరతాడు. పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కేసరికి రామరాజు అవమానంతో కన్నీళ్లు పెట్టుకుంటాడు. తీరా లోపలికి వెళ్లేసరికి అక్కడ భద్రావతి ఉండటం చూసి షాక్ అయిపోతాడు. ఇక రామరాజు ఫ్యామిలీ మొత్తం స్టేషన్కి పరుగులు తీస్తారు. సీరియల్కి ప్రభాకర్ ఎంత హీరో అయితే మాత్రం నేరం చేసింది ధీరజ్ అయితే ఇతన్ని అరెస్టు చేయడం ఏంటో, ఇలాంటి లాజిక్లు పీక్కుంటూ పోతే బొచ్చెడుంటాయి. కానీ లోకప్లో రామరాజు పరిస్థితి ఏంటో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.